Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, రండి నేటి Hebron calendar వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము మొదటి వచనం. ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమా ప్రభావములు మన దేవునికే చెల్లును. ప్రభువుని స్తుతించుడి, రక్షణ ప్రభావ మహిమలు మన దేవునికే చెల్లును. పరలోకంలో ఒక జనం ఉంది. ఆ జనము దేవుని కొరకు పిలువబడిన వారు, వారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. వారే కాకుండా ఎందుకు వారు ప్రభువుని స్తుతిస్తున్నారంటే, ఆయన తీర్పులు సత్యమని, ఆయన మహాబబులోనైనటువంటి వేశ్య అయినటువంటి మహాబబులోను దేవుడు తీర్పు తీర్చాడని, అంత మాత్రమే కాకుండా కొంతమంది హతసాక్షుల కొరకు ఎంతగానో, హతసాక్షుల నిమిత్తమై ఎంతగానో వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు కూడా ఎంతోమంది హతసాక్షులుగా చేయబడుతున్నారు. మరలా కూడా మరీ రెండవసారి వారు ప్రభువును స్తుతించుడి అనేది. ఇంకా కిందికి వస్తే నాలుగు జీవులు 24 పెద్దలు కూడా ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు. సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారం చేస్తున్నారు. అర్థమవుతుందా? నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా కిందికి వస్తే 7వ వచనంలో ప్రభు నాకు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి, ఆయనను స్తుతించుడి. కాబట్టి బాగా అర్థం చేసుకోండి, ప్రభువుని స్తుతించుడి అన్న విధానంలో ఇక్కడ చక్కగా దేవుణ్ణి స్తుతిస్తున్న రక్షణను బట్టి, దేవుడు చేసే తీర్పులను బట్టి, మహాబబులోనైన వేశ్య దానికి దేవుడు విధించిన తీర్పును బట్టి వారు ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు. కాబట్టి గమనించండి నా ప్రియ సహోదరులారా, ఇక్కడ స్తుతి అనే విషయాన్ని మనం గమనిస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మనం, ఆయన నివాసులం, ఆయన బిడలం. అర్థమవుతుందా? ఆయన రక్తంలో మనం కడగబడ్డాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో 5వ అధ్యాయంలో చూస్తే ఆయన రక్తంలో, అర్థమైందా? చదివేనా? కొన్ని మాటలు చదువుతాను. ఆయన బిడలుగా మనం చేయబడ్డాం. ఆయన బిడ 1వ అధ్యాయం 6వ వచనం, మనల్ని ప్రేమించుచు తన రక్తం వల్ల మన పాపముల నుండి మనం విడిపించిన వానికి మహిమయు ప్రభావం యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనల్ని తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగా చేసెను. ఆయన రక్తములో మన పాపములు నుండి విడిపించాడనమాట ఆయన రక్తం వలన. అర్థమవుతుందా? అదే 5వ అధ్యాయంలో కూడా చూడండి. 5వ అధ్యాయములో 9, 10 వచనాలు కలిసి, ఆ పెద్దలు, నువ్వు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోను నీ రక్తం ఇచ్చి. తర్వాత 7వ అధ్యాయంలో కూడా చూడండి. 7వ అధ్యాయము రండి చదువుకుందాం. 7వ అధ్యాయం 13వ వచనం, పెద్దల్లో ఒకడు తెల్లని వస్త్రం ధరించుకుని ఉన్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని ఆయన నన్ను అడిగెను. అందుకు నేనయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగ నాతో చెప్పెను, వీరు మహాశ్రమ నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తముతో తమ వస్త్రములను ఉదుక్కొని వాటిని తెలుపు చేసుకుని. గొర్రెపిల్ల రక్తము. కాబట్టి యేసుప్రభు రక్తము నిజంగా మనం ఆరాధించడానికి ఎంతో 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 మహిమా ప్రభావములు మనం చెల్లించాలి. ఎందుకంటే ఆయన తన రక్తము చేత మనల్ని వెల ఇచ్చి కొన్నాడు. ఈ భూమి మీద ఎవరు లేరు వెల ఇచ్చి చక్కగా ఆత్మీయంగా మనల్ని చక్కజేస్తూ మనల్ని సిద్ధపరుస్తున్న ఆయన తన భార్య తను తాను సిద్ధపరచుకొనుచున్నది. ఆమె వస్త్రాలు ఏంటంటే అక్కడ రాసింది, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. ఎంత చక్క చేస్తున్నాడంటే దేవుడు మనల్ని. పాపభూయిష్టమైన జీవితంలో జీవిస్తున్న మనం, భయంకరమైన పతనంలో జీవిస్తున్న మనం, మురికి మురికి జీవితమైన మనము కుక్కలాగా తిరిగి వాంతి చేసుకోవడం, పందిలాగా బొర్లుతూ ఉండడం, అలాంటి మన జీవితాన్ని దేవుడు ఎంత సిద్ధపరుస్తున్నాడు, దేవుడు ఎంత చక్కగా సిద్ధపరుస్తున్నాడు మనల్ని. అర్థమవుతుందా? అర్థం చేసుకుంటున్నారా? కాబట్టి మన బ్రతుకును, మన జీవితాన్ని ఎంతగానో మార్చి పరిశుద్ధమైన నీతి క్రియలను మన జీవితానికి అలంకరింపచేసి మనల్ని అద్భుతంగా సిద్ధపరుస్తున్నాడు. ఆయన ఎన్ని మేలు చెల్లించినా తక్కువేగా మనం. సంఘాన్ని ఎంతో అద్భుతంగా దేవుడు సిద్ధపరుస్తున్నాడు. ఆత్మీయమైన విధానంలో సంఘాన్ని దేవుడు సిద్ధపరుస్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎంతగానో చక్కగా సిద్ధపరుస్తూ ఉన్నాడు. మరి ఆయనకు మనం ఎన్ని చెల్లించినా రుణస్తు. ఈరోజు ఆదివారం చక్కగా మీరు దేవుని మందిరానికి వెళ్ళి ప్రభు తన రక్తం ఇచ్చి మనల్ని కాపాడుతూ పరిశుద్ధపరిచి ఒక మంచి పెళ్లి కుమార్తెగా మనల్ని సిద్ధపరుస్తూ ఉంటే, దేవా నీకు స్తుతి, నీకు స్తోత్రములు. ఆ 24 పెద్దలు, ఆ 4 జీవులు అందరూ కూడా ఏకముగా సాగిలపడుతూ ఉంటే, ఈరోజు పాపాత్ముడై మనము ఆయన రక్తంలో కడగబడి నీతిమంతులుగా చేయబడిన మనము వెళ్ళి దేవుని మందిరానికి వెళ్ళి దేవా నీకు స్తోత్రములు, నీకు మహిమ కలుగునుగాక అని ఎందుకు చెప్పలేము? వెళ్ళండి.
యూట్యూబుల దగ్గర లైవ్లో కూర్చోవద్దు, అననుకూలం ఉంటే తప్ప మందిరానికి వెళ్ళండి. మందిరానికి వెళ్ళి అక్కడ ప్రభు సాగిలప్పుడే ప్రభుని ఆరాధించండి. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రం. ఇంతవరకు మీరు చూపిన కృపకై స్తుతిస్తూ, నిజమే తండ్రి, నాయన సాగిలప్పుడు నిన్ను ఆరాధించడం ఎంత ముఖ్యం నాయన. మా కుటుంబాలు అలా సిద్ధపరచండి. ఈరోజు ఆదివారం కనుక అందరూ కూడా వెళ్ళి అన్ని రకాల ప్రజలు, అన్ని రకాల దేశాల్లో ఉన్న ప్రజలు ఈరోజు నిన్ను ఆరాధిస్తూ ఉండగా నువ్వు మహిమ పొందమని, మహిమా ప్రభావములకు నువ్వు అర్హుడవు గనుక సహాయం చేయమని నాయన మా ప్రియులు వారి అవసరాల అక్కర్లన్నీ కూడా తీర్చి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో, ఘనమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.